హాయ్ అండి, నమస్తే. Welcome to Priya's kitchen talks. ఇది వచ్చేసి సండే రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా అండి. బ్రేక్ఫాస్ట్లోకి ఇక నేను నాటుకోడి చికెన్ ఇంకా దాని కాంబినేషన్గా పూరి చేస్తున్నాను. అయితే మనీ 7, 7:30కి అంతా నాటుకోడి తీసుకొని వచ్చేసారు. ఇంకా నేను వెంటనే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే పూరి కోసము గోధుమ పిండితో పూరి చేస్తాను నేను ఎప్పుడు కూడా. పూరి కోసం పిండి అయితే కలిపి పెట్టేశాను. తర్వాత నాటుకోడిని కూడా మంచిగా వాష్ చేసేసుకొని కుక్కర్లో వేసుకుంటున్నాను. బాగా ఎముకలు అన్నీ కూడా బాగా ఎక్కువగా ఉన్నాయి. ఇంకా కుక్కర్లో అయితేనే తొందరగా అయిపోతుంది. అందుకని చెప్పేసి కుక్కర్లోనే నాటుకోడి అంతా కూడా వేసేసి కొంచెం వాటర్ ఒక గ్లాస్ వరకు నీళ్లు వేసాను. తర్వాత ఒక స్పూన్ ఉప్పు, తర్వాత కొద్దిగా పసుపు వేసి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసేసి కుక్కర్ మూత పెట్టేశాను. ఆయిల్ ఎందుకు వేసానంటే కుక్కర్లో నుంచి మొత్తము ఆల్రెడీ మనకి నాటుకోడిలో కొంచెం ఆయిల్ అంతా ఉంటుంది. ఇంకా ఆయిల్ ఉండడం వల్ల మనకి కుక్కర్ నుంచి అంతా కూడా వాటర్ బయటికి చిమ్మకుండా ఉంటుందని చెప్పేసి కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. వేసి ఒక 5-6 విజిల్స్ పెట్టేశానండి. మీడియం ఫ్లేమ్లో ఒక 5 విజిల్స్ వచ్చాయి. ఈ గ్యాప్లో నేను టమాటోస్, తర్వాత 2 పచ్చిమిర్చి, ఒక పెద్ద ఆనియన్ తీసుకొని దాన్ని కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకున్నా. పచ్చిమిరపకాయలు కూడా తీసుకున్నాను. తర్వాత టమాటోస్ కూడా 2 తీసుకొని మంచి కట్ చేసి పెట్టేసుకున్నా. ఇంకా కూర అయితే స్టార్ట్ చేసేద్దాము. ప్యాన్లోకి ఈలోపు మనకి 5 విజిల్స్ వచ్చేసాయి. ఇంకా దాన్ని స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ పక్కన పెట్టేసా. ఇంకా అది ప్రెషర్ పోవాలి కదా. తర్వాత ప్యాన్లోకి 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నా. తర్వాత బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా, దాల్చిన చెక్క, ఇలాచీ, లవంగాలు, ఈ 3 మాత్రం చాలు, ఎక్కువ వద్దు. మనకి ఆ నాటుకోడి ఫ్లేవర్, ఆ మసాలా అంతా కూడా ఘాట్ అయిపోకుండా కమ్మగా ఉంటుంది. కాబట్టి నేను 3 కొంచెం మాత్రమే వేసాను. తర్వాత కరివేపాకు ఒక రెమ్మ వేసాను. కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు 2 ఉన్నాయి కదా, అది వేసేసాను. తర్వాత ఆనియన్ కూడా వేసేసి ఆనియన్ కొద్దిగా వేగిన తర్వాత ఇవన్నీ మనం మళ్ళీ మిక్సీ పడతాము. అందుకని చెప్పేసి నేను ఆనియన్స్ అంత బాగా ఏం ఫ్రై చేయలేదు. కాబట్టి ఆనియన్స్ అంతా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. అది కూడా బాగా ఫ్రై చేశాను. అది బాగా ఫ్రై అయిన తర్వాత టమాటోస్ వేసుకున్నా. ఇంకా టమాటోస్ కూడా, ఆ టమాటోస్ అంతా కూడా బాగా సాఫ్ట్ అయిపోయి మంచిగా ఉడికిపోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా చేసేలోపు మనకి కుక్కర్ విజిల్ ప్రెజర్ అంతా కూడా పోయి ఉంటుంది. కాబట్టి మనం ఇది చేసేలోపు అది కూడా కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇంకా టమాటోస్ అంతా కూడా బాగా వేగిపోయిన తర్వాత పుదీనా గుప్పెడు వేసుకున్న. పుదీనా అస్సలు స్కిప్ చేయొద్దు. మనం కొబ్బరి లాంటి గసగసాలు ఇలాంటి మసాలాలు ఏం వేయము కాబట్టి పుదీనా ఫ్లేవర్ మంచిగా ఉంటుంది. కాబట్టి పుదీనా వేసుకొని తర్వాత కొత్తిమీర కూడా వేసాను. వేసేసి అంతా కూడా బాగా ఫ్రై చేశాను. అంతా బాగా వేగిపోయిన తర్వాత చల్లారిన తర్వాత ఆ ప్యాన్ నుంచి అంతా తీసేసి అంతా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, మిక్సీ ఇంత మెత్తగా పేస్ట్ చేసుకోండి. వాటర్ అసలు ఏం వేయద్దు. మనం టమాటోస్ అన్నీ వేసాం కదా, ఆ వాటరే సరిపోతుంది. కాబట్టి బాగా మెత్తగా పేస్ట్ చేసేసుకొని అవసరం అనిపిస్తే మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకోండి ప్యాన్లోకి. వేసుకొని మిక్సీ పట్టుకున్న మసాలా అంతా కూడా ప్యాన్లోకి వేసేసుకోవాలి. దాంట్లోకి ఒక పెద్ద టేబుల్ స్పూన్, అంటే 1.5 టేబుల్ స్పూన్ అనుకోండి, ధనియాల పొడి వేసాను. తర్వాత 1.5 టేబుల్ స్పూన్ కారం వేసా. తర్వాత కొద్దిగా సాల్ట్ కూడా వేసుకున్నాను. ఆల్రెడీ మనము చికెన్లో వేసాం కదా, కాబట్టి ఇక్కడ కొంచెం మాత్రమే వేసుకోండి, చెక్ చేసుకొని. సాల్ట్ కూడా వేసిన తర్వాత మొత్తం ఒక 5 మినిట్స్లో మనకి బాగా మసాలా మంచిగా ఫ్రై అయిపోతుంది. ఆయిల్ బాగా పైకి తేలి కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది. అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. మసాలా బాగా వేగనివ్వండి, పచ్చి పచ్చిగా అంటే అసలు బాగుండదు. మసాలా అంతా కూడా వేగిన తర్వాత మనము ఉడికించి పెట్టుకున్న నాటుకోడి వేసేసుకోవడమే. నాటుకోడి వేసేసుకొని మొత్తం బాగా మసాలాలన్నీ కూడా చికెన్కి బాగా పట్టేలాగా బాగా అడుగు నుంచి మంచిగా మిక్స్ చేసుకోండి. అవసరం అనిపిస్తే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ పూరీ కోసం కదా చేస్తున్నా కాబట్టి కొంచెం నీళ్ళగా చేసుకుంటున్నాను. మీరు దోశ, పూరి, ఇడ్లీ లాంటి వాటిల్లోకి ఇలానే చేసుకోండి. రైస్లోకి అయితే వాటర్ అంత అవసరం లేదు. నేనైతే మిక్సీ జార్లో కొంచెం నీళ్ళు పోసి అదంతా కూడా మంచిగా క్లీన్ చేసి ఆ వాటర్ కూడా వేసేసాను. వేసేసి ఒక 5-10 నిమిషాలు మంచిగా ఉడికించండి. చూడండి, ఈ విధంగా ఆయిల్ బాగా పైకి తేలిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. నాటుకోడి అయితే అయిపోయింది. ఇంకా దీన్ని కూడా మూత పెట్టి పక్కన పెట్టేశాను. ఇంకా నేను చపాతీ పిండి కలిపి పెట్టాను కదా, ఇంకా పిండిని ఒక్కొక్క మొత్తం బాగా మళ్ళీ ఇంకోసారి మెత్తగా ఒత్తేసుకొని మళ్ళీ ఇంక పూరీలు చేయడం అయితే స్టార్ట్ చేశాను. చపాతీలైనా పూరీలైనా ఏదైనా కూడా ఇదే పిండితో చేసుకుంటాను నేను. తర్వాత వచ్చేసి ప్యాన్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ బాగా వేడెక్కేలోపు ఈలోపు నేను ఒక 5-6 పూరీలు అయితే చేసి పెట్టేసుకుంటున్నాను గబగబా. పూరీలన్నీ కూడా చేసుకున్న తర్వాత ఇంకా ఆయిల్ బాగా వేడెక్కాలి పూరీలు. ఇంకా తర్వాత వచ్చేసి మనం మరి చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోకూడదండి పూరికి, కొంచెం హార్డ్గానే కలుపుకోవాలి. అప్పుడైతేనే మనకి పూరీలు బాగుంటాయి. 2 డేస్ అయినా కూడా పూరీలు సాఫ్ట్గా మెత్తగానే ఉంటాయి, అస్సలు గట్టి పడవు. అప్పడాల్లాగా అయితే అస్సలు ఉండదు, చాలా బాగుంటుంది. ఇంకా ఆయిల్ కూడా చాలా బాగా వేడెక్కి ఉండాలి, చాలా మంచిగా హీట్ అయి ఉండాలి ఆయిల్. అప్పుడే పూరీలన్నీ వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకొని సెట్ చేసేసుకోవడమే. అంతే అండి. నేనైతే పూరీలు చేసేసాను. ఇంకా తర్వాత వచ్చేసి నాటుకోడి కూడా చేసేసాను. మనీ కూడా 9 ఆ టైంకి వచ్చేసారి. ఇంకా బ్రేక్ఫాస్ట్ సర్వ్ చేసేసుకోవడమే. ఈ కూర మాకు మధ్యాహ్నంకి నైట్కి కూడా మిగిలింది. పూరీలోకి సర్వ్ చేసుకున్న తర్వాత మధ్యాహ్నం లంచ్లోకి అయితే కొంచెం రాగి సంగటి చేశాను. ఇంకా నైట్కి కూడా కొంచెం రైస్ పెట్టేశాను. నేనైతే ఏం తినలేదు నైట్. ఇంకా మనీకి బాబుకి కొద్దిగా రైస్ పెట్టేశాను. నాటుకోడి కూర ఇంకా పెరుగుతో తినేశారు. అంతే ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా డెఫినెట్గా ఇలా ఒకసారి ట్రై చేయండి. మనము ఎటువంటి మసాలాలు ఏం వేయకపోయినా కూడా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సింపుల్గా చేసుకోవచ్చు, జస్ట్ మిక్సీ పట్టేసుకోవడం అంతే. అన్నీ కూడా సింపుల్గా ఫ్రై చేసుకొని ఒకసారి మీరు ట్రై చేయండి. అంతే అండి వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. బాయ్.